తర్వాత అది నడుస్తుందా?
ఊరేగింపు ఫోటోలు వీడియోది.
విప్లవాలు చేస్తున్నాయి. అమరుల త్యాగం వృధా కాదు. ఇట్లాంటి స్లోగన్స్ అన్ని మనం వింటూ ఉంటాం ప్రదర్శనలలో. ప్రతి ఒక్క మనిషి పుడతాడు, మరణిస్తాడు. అసలు పుట్టుక సహజం, మరణం కూడా సహజం. ఈ పుట్టుక మరణాల మధ్య జీవించినటువంటి జీవన కాలం, జీవన ప్రమాణం ఎంత విలువైంది అనేటువంటిది చూడాలి. ఇక్కడ ఇవాళ 32 సంవత్సరాల తర్వాత కూడా ఆ వ్యక్తి చేసినటువంటి ఒక త్యాగాలను, ఆ వ్యక్తి కోరుకున్నటువంటి సమాజం నిర్మించాలని ఇక్కడ ఇంతమందిని జమ ఇన్ని సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాం. మరి సాధారణ వ్యక్తులు చనిపోతే కూడా ఇంకా సంవత్సరానికి ఒకసారి చేసుకుంటారు కదా అంటే అది కేవలం వాళ్ళ కుటుంబ సభ్యులు గుర్తు చేసుకోవడం కోసం. కానీ ఒక వీరుడు మరణిస్తే ఆ వీరుడి ఆశయాల్ని కొనసాగిస్తామని, ఆ వీరుడు ఏ సమాజం కోసం అయితే పాటుపడ్డాడో ఆ సమాజాన్ని నిర్మిస్తామని మనమంతా ఇక్కడ ఒక విప్లవ పార్టీ ఉద్యమం కింద సమీకృతులమై ఎంతో కొంత చైతన్యంతో ఈ సమాజాన్ని మార్చడం కోసం పనిచేస్తున్న వాళ్ళం.
అరుణోదయ సంస్థ నాయకుడు మన అబ్దుల్ జిల్లా అధ్యక్షుడు కార్యదర్శి గారు మాట్లాడాలని చెప్పి కోరుతున్నాను.
సెక్రటరీ తెలియదు, ప్రెసిడెంట్ తెలియదు.
అమెరికా విధానం, ఈ విధానాలకు వ్యతిరేకంగా ఇంకొక సామ్యవాద విధానాలు అని చెప్పేసి ప్రపంచంలో అక్కడ అక్కడ ప్రజలంతా ఈ సంపద అంతా ప్రజలకు ఉండాలి, ఈ ప్రజలకు దీంతో అనుభవించాలి, హాయిగా బతకవచ్చు అని చెప్పేసి ఇంకో విధానాలు ప్రపంచంలో అక్కడక్కడ అయినా కానీ ఇవాళ ఉంటున్నాయి. దానికి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలు ఉండటానికి కొన్ని దేశాలు ఇవాళ ఉంటున్నాయి. చిన్న అమెరికా పక్క పొంటున్న ఒక చిన్న దేశం ఉంటుంది, 80 కిలోమీటర్ల దేశం ఉంటుంది. 30 సార్లు 32 సార్లు ఆ దేశాధ్యక్షుల్ని చంపడానికి అమెరికా చేసినా కానీ చేయలే. ప్రజలందరూ బలంగా ఉండి అక్కడ వారి దేశాన్ని రక్షించుకోవడానికి క్యూబా ఇవాళ బతికించుకోవడం జరిగింది. అంటే ప్రపంచంలో పడ్డ ఆధిపత్యానికి వ్యతిరేకంగా ఇవాళ జరుగుతుంది. ఇవాళ ఇక్కడ ఉంది.